Hi friends, welcome back to our channel Tomato Rate Updating channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి ఢిల్లీ మార్కెట్ ఆజాద్ పూరి మండీలో ఈ రోజు టమాటా రేట్లు అనేవి టాప్ రేట్లు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసరికి 6వ తారీఖు సెప్టెంబర్ నెల 9వ నెల 2024 సంవత్సరము. ఇంక ఈరోజు రేట్ల విషయానికి వచ్చేసరికి ముందుగా ఈరోజు అయితే స్టాక్ అనేది ఎక్కువగా వచ్చిందండి. మార్కెట్కి దిగుమతి పెరిగింది. ఈరోజు టోటల్గా 40 బండ్లు అయితే వచ్చాయి. 40 వెహికల్స్ అయితే వచ్చాయి. అవి కూడా మహారాష్ట్ర, ఇంకా మన సైడు అనంతపురము, చింతామణి, కోలారు ఈ ఏరియాల నుంచి అయితే వచ్చాయి. ఇంకా చూద్దాం ఈరోజు టాప్ రేట్లు వచ్చేసరికి మహారాష్ట్రలోని ఔరంగాబాదు అలాగే సోలాపూర్ నుంచి వచ్చిన హైబ్రిడ్ కాయలు 600 రూపాయల నుంచి 650 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. Top and top rate 600 rupees నుండి 650 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. ఇంకా మీడియం క్వాలిటీ కాయలు వచ్చేసరికి 500 రూపాయల నుంచి 550 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 500 రూపీస్ నుండి 550 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు మీడియం క్వాలిటీ. ఇంకా ఔరంగాబాద్ నుంచి వచ్చిన దేశీ కాయలు అంటే నాటుకాయలు వచ్చేసరికి 500 రూపాయల నుంచి 550 రూపాయల వరకు అయితే తీసుకున్నారు టాప్ అండ్ టాప్ రేటు. ఇంకా మన సైడ్ నుంచి వచ్చేసరికి అనంతపురం, చింతామణి నుంచి వచ్చిన కాయలు, అనంతపురం నుంచి వచ్చిన కాయలు వచ్చేసరికి 500 రూపాయల నుంచి 550 రూపాయలు అయితే పడింది టాప్ అండ్ టాప్ రేటు. ఇంకా చింతామణి నుంచి వచ్చిన కాయలు 700 రూపాయల నుంచి 750 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 700 రూపీస్ నుండి 750 రూపీస్. ఈరోజు ఓవరాల్గా మార్కెట్లో రేట్ చూస్తే మన సైడ్ నుంచి వచ్చిన కాయలే టాప్ రేటు. చింతామణి నుంచి కాయలు 750 రూపాయలు అయితే టాప్ రేటు, 750 రూపీస్. ఇంక ఈరోజు దిగుమతి పెరగటం వల్ల కొంచెం తగ్గింది ఈరోజు రేట్ అయితే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. ఇంకే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవుతుండండి. Thank you for watching.